హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీ అందరికీ కూడా ఈస్టర్ పండుగ సందర్భంగా మా చర్చిలో అయితే ఇక ఈస్టర్ విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందులో భాగంగానే ఈరోజు కూరగాయలు కోసే పరిస్థితి ఇదంతా కూడా. ఈస్టర్ ఏ విధంగా మా చర్చిలో జరిగిందో, భోజనాలు, ఆరాధన అన్నీ కూడా మీతో పంచుకోవాలని వీడియో చేస్తున్నా. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నా మిత్రులారా.
చూస్తున్నారు కదండి, ఈస్టర్ పండుగ సందర్భంగా మా సంఘ సహోదరులు అందరూ కూడా దేవుని పరిచర్యలో ఏ విధంగా నిమగ్నమయ్యారో. ఏం లేదండి, ఈరోజు ఈస్టర్ పండుగ సందర్భంగా సుమారుగా చర్చ్ మెంబర్స్లో అనేక మంది బిడ్డలు తమ యొక్క గుప్పిళ్ళను విప్పి, అంటే వారి యొక్క ఆర్థిక సహకారంతో ఈరోజు భోజనాలు అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మహిళలు కూరగాయలు తరగడంలో వివిధ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. చూస్తున్నారు కదా మిత్రులారా, ఏది అయినా దేవుని సేవ చేస్తే ఆ భాగ్యం చాలా మంచిదని ప్రతి ఒక్కరు కూడా విశ్వసిస్తూ దేవుని పని చేయడానికి ఎప్పుడు కూడా వెనకాడని సహోదరులు అండి వీళ్ళందరూ. చూస్తున్నారు కదా, చిన్న పిల్లలతో మొదలుకొని పెద్దవాళ్ళ వరకు కూడా దేవుని పరిచర్యలో నిమగ్నం అయిపోయారు. నిమిత్తం బూరెల నిమిత్తం ప్రిపేర్ చేస్తున్నారు తనకు సంబంధించిన మెటీరియల్స్ని. వంట మాస్టర్ అండి ఈవిడ. చూస్తున్నారు కదా, ఈయన మా సంఘ పెద్ద అండి, రేల బెన్యామీన్ గారు అంటారు. ఈ రోజు జరిగే ఈ భోజనాల నిమిత్తం వంట ప్రిపేర్ చేయడానికి పొయ్యి అంటిస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పనుల్లో నిమగ్నమైపోయి ఉన్నారండి ఎవరు యవనస్తులు. చూస్తున్నారు కదా, మెయిన్ కుక్ మ్యాన్ అంటే మాస్టర్ కుక్ మ్యాన్ అనమాట ఆయన. వీళ్ళందరూ కూడా త్రిసభ్య దళంలో కుక్ మ్యాన్. చూస్తున్నారు కదా, పాలక్ పన్నీర్ కర్రీ అమోఘం అనమాట టేస్ట్. వంట మాస్టర్ ఆవిడే రాజేశ్వరి గారు. శ్రమంతా అయింది.
ఇది బిర్యానీ అండి, వెజ్ బిర్యానీ.
ఇదిగో గ్యాస్ బండ ఇటు ఎక్కువ సమయం పెట్టేస్తారా?
వెజ్ బిర్యానీ చూస్తున్నారు కదా, చాలా బిజీ బిజీగా ఉన్నారు. సుమారుగా 1000 మందికి భోజనాల కార్యక్రమం. ఘట్టం ఇది, బూర్లు ఘట్టం అంటారు ఇది. చూస్తున్నారుగా, తాజా తాజా బూర్లు అంటారు వీటిని. వేడి వేడి బూర్లు, తాజా తాజా బూర్లు. బూర్లు అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరూ కూడా ఒక లైక్ చేసి కామెంట్ చేయాలని కోరుతున్నాం. పాపం బూరు చూస్తున్నారుగా మిత్రులారా, బూర్ల కోసం ఎంతమంది శ్రమ పడుతున్నారో. ఎంతమంది శ్రమ పడితేనే కానీ బూరు తినలేమన్నమాట. 1, 2, 3, 4, 5 శ్రమ పడుతున్నారు. ఏది ఏమైనా దేవుని పక్షాన పని చేయడం అంటే అదొక భాగ్యంగా భావిస్తూ కష్టపడుతున్న సహోదరులు మీరు చూస్తున్నారు మిత్రులారా. మరి ముఖ్యంగా బూరు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరు ఉండరు. ఆ బూర్లు ఇష్టం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఈవిడ బూర్లు వంట మాస్టర్ అన్నమాట. ఈవిడ పేరు జయ అనమాట. ఈవిడ మా వదిన గారు లక్ష్మి గారు అంటారు. ఈవిడ మంచి సింగరు. మీకు ఫంక్షన్లకు కానీ ఈవెంట్లకు కానీ అవకాశం ఇస్తే చాలా అద్భుతంగా పాడతారు. చూస్తున్నారు కదా, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ కోసం చాలామంది కష్టపడ్డారు. వెజ్ బిర్యానీ.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు నేడు లేచెను, క్రీస్తు నేడు లేచెను, క్రీస్తు నేడు లేచెను. హల్లెలూయా. అవకాశం ఇచ్చిన అయ్యగారికి వందనాలు. కూడి వచ్చిన సహోదరులందరికీ వందనాలండి. యోబు గ్రంథము 19వ అధ్యాయం 23వ అధ్యాయం నుంచి లాస్ట్ వరకు. నా మాటలు రాయవలెనని నేను ఎంతో కోరుచున్నాను. అవి గ్రంథంలో రాయవలెనని నేను ఎంతో కోరుచున్నాను. అవి ఇనుప పొగలతో బండ మీద చెక్కబడి సీసముతో నిండబడి నిత్యము నిలవవలెనని నేను ఎంతో కోరుచున్నాను. అయితే నా విమోచకుడు సజీవుడనియు, తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఎలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుని చూచెదను. నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరన్నా కాదు. నేను కన్నులారా ఆయనను చూచెదను. నాలో నా అంతరింద్రములను కృశించి ఉన్నాయి. జరిగిన దాని కారణము నాలోనే ఉన్నదనుకుని మీరు మేము వారిని ఎట్లు
20వ అధ్యాయము, యోహాను సువార్త 20వ అధ్యాయము మొదటి నుంచి 18వ వచనం వరకు మనం ఇద్దరు సోదరు కృప వాక్యం చదువుతాం.
అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలండి. కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ వందనాలు. రెండో పాఠము సువార్త పాఠము, యోహాను సువార్త 20వ అధ్యాయం మొదటి నుంచి 19 వచనం. ఆదివారం ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేని మరియ పెందలకాడ సమాధి యొద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచెను. గనుక ఆమె పరిగెత్తుకుని సీమోను పేతురు నొద్దకును యేసు ప్రేమించిన ఆ మరి ఒక శిష్యుని వద్దకును వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను. కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి యొద్దకు వచ్చి వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారి బట్టలు పడి ఉండుట చూచెను గాని అతడు సమాధిలో పరిశుద్ధవాక్యం దేవుడు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.
మూడో పాఠం పత్రిక పాఠము, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము, మొదటి నుంచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 12వ వచనం నుండి 24వ వచనం వరకు, 12 నుంచి 24వ వచనం వరకు.
నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా వందనాలండి. మూడో పాఠం అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 12 నుంచి 24 వరకు చదువుకుందామండి.
క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడని ప్రకటించబడుచుండగా మీలో కొందరు మృతుల పునరుద్ధానము లేదని ఎట్లు చెప్తున్నారు? మృతుల పునరుద్ధానము లేని ఎడల క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు. మరియు క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే. దేవుడు క్రీస్తును లేపెనని ఆయన గూర్చి మేము సాక్ష్యం చెప్పి ఉన్నాము కదా. దేవుడు ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవుని రాజ్యమును అప్పగించును. అప్పుడు అంతయు వచ్చును, అంతము వచ్చును. పరిశుద్ధ వాక్యం దీవించి. ఆమేన్.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక పాట పాడుతుండగా కానుకలు సమర్పించుకున్నాము.
అయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయ లేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. మహిమలో నేను మహిమను పొందా, మహిమగా మార్చింది నీ కృప. మహిమలో నేను మహిమను పొందా, మహిమగా మార్చింది నీ కృప. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా, నీ కృప నాకు చాలయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ దయ లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. దేవునికి స్తోత్రం. ఆమేన్.
మాటలు విందాం, ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించి వాక్యమై ఉన్నటువంటి దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా మనందరము వాక్యం కొరకు మనందరూ కూడా మనల్ని మనం సిద్ధపరచుకుందాము. వాక్యం కొరకు మనం సిద్ధపడదాం. దయచేసి అందరూ కూడా ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా రెండు మాటలు మీ మనసులో ప్రార్థన చేసుకోండి. వాక్యమై ఉన్న దేవుడు ఈరోజు నాతో మాట్లాడబోతున్నాడు, నాతో మాట్లాడబోతున్నాడు, నాతో మాట్లాడబోతున్నాడు అంటూ
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తుతి, స్తుతి, స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడైన దేవా, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నా ప్రభా, ఈ ఆరాధనలో తోడు నుండి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. పరిశుద్ధ ఆరాధన ప్రభా, వచ్చిన బిడ్డలను దీవించిన ప్రభా యేసయ్య స్తుతులు స్తోత్రాలు చెల్లించు.
మనకి చాలా ఆనందమైన రోజు. ప్రభువు జీవితోత్సాహంతో సమాధి గెలిచిన రోజు. సాతాను అధపాతాళ లోకానికి తొక్కి సాతాను ఈ భూమి మీద ఆదాము మొదలు నుంచి యేసు ప్రభు చనిపోయే వరకు కూడా జనాన్ని తన గుప్పిట్లో ఉంచుకొని అందరినీ మరణానికి దాసుగా చేశాడు. కాబట్టి ఆ సాతాన్ని జయించడానికి ప్రభు నీ కొరకు నా కొరకు ఆ దేవాది దేవుడైన మహాదేవుడైన దేవుడు ఈ భూమి మీదకి వచ్చి అనేక అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసి, వాడు ప్రభు ఎప్పుడైతే భూమి మీదకి వచ్చాడో సాతాను గాడు ప్రభు దగ్గర కూడా వచ్చాడు. వచ్చి ఆయన ఏం చేశాడు? ఏమన్నాడు? కొండ శిఖరాన్ని తీసుకెళ్ళి, దేవాలయ శిఖరాన్ని తీసుకెళ్ళి ఏమన్నాడు? ఈ రాళ్ళను నువ్వు దేవుడి కుమారుడు, రాళ్ళను రొట్టెలుగా మార్చన్నాడు. దేవుడు ఏమన్నాడు? యేసు ప్రభువు వారు, మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడని చెప్తాడు. సాతాను శరీరధారిగా ఉన్న ప్రభు దగ్గర కూడా వచ్చి ఆయన్ని లొంగ తీసుకోవాలని చెప్పి సాతాను ప్రయత్నం చేస్తాడు. మనమందరం సాతాను శక్తికి కుయుక్తికి లొంగిపోయిన వారిని మనమందరం ఆదాము కానుంచి యేసు ప్రభు వారి వరకు కూడా.
యేసు ప్రభు నమ్మలేదు సాతాను. ఆయన మరొక చోటకి తీసుకెళ్ళి ఈ లోకరాజ్యాన్ని నీకు ఇస్తాను, నువ్వు నాకు కాళ్ళకు మొక్కు అన్నాడు. ఈ లోకరాజ్యాన్ని నీకు ఇస్తాను, ఆయన కాళ్ళకు మొక్కు అన్నాడు యేసు ప్రభు అని సాతాను. ఆయన దానికి అంగీకరించాలి. ఎందుకు అంగీకరిస్తాడు? సాతాను అవతల పొమ్మని చెప్పని అడుగుతాడు యేసు ప్రభు వారు. ఆయన సిలువేసేటప్పుడు సిలువేయక ముందు అంటాడు, జనం అంటారు, ఇదిగో నిన్ను రాజుని చేస్తామయ్యా అంటాడు. నీకు జనబలం ఉంది, మా దగ్గర డబ్బు బలం ఉంది అని చెప్పి అంటారు యేసు ప్రభు వారు. కానీ ఆయన ఇక్కడ రాజుగా రాజ్య పరిపాలన చేయడానికి భూమి మీదకి రావాలి. సాతాను చేత మనం కృషించిపోయి నశించిపోతున్నాం కాబట్టి మనమందరం రక్షించడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు శరీరధారిగా. శరీరధారిగా జీవించాలి. ఆయన శరీరధారిగా వచ్చాడు కాబట్టి ఆయన శుక్రవారం నాడు 3 గంటలకు ఆయన ప్రాణాన్ని అర్పించాడు శిలువలో. తర్వాత ఏమైంది? తర్వాత ఈ ఆదివారం తెల్లవారుజాము వరకు ఏమైందో నేను క్లుప్తంగా చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. యేసు ప్రభువు వారు శిలువ చనిపోయిన తర్వాత లేఖనము ప్రకారము ఆయన శరీరము దేవుడు కుళ్ళి పట్టనీయలేదు. అరిమతీయ యోసేపు వచ్చి యేసు ప్రభు వారి దేహాన్ని నాకు ఇమ్మని అడిగాడు. కానీ ఒకవేళ ఆయన ఇమ్మని అడగకపోతే శిష్యులు ఎక్కడ ఉన్నారు? శిష్యులు ఎక్కడ ఉన్నారు? ఈ పేతురు, యోహాను, ఆంద్రేయ ఎక్కడున్నారు? వీళ్ళందరూ అసలు ఎవరి పనులు అడిగి పోయారంటే జడిసిపోయారు. ఆ రోమా గవర్నమెంట్ ఏం చేసేద్దాం ఆయన అనుమానం ఉండే చెప్పి జడిసిపోయి ఎవరి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ పేతురు ఎన్నో అద్భుత ఆశ్చర్యంగా, ప్రభు నేను నీటి మీద నడవనా అన్నప్పుడు రా పేతురు నడు అని చెప్పి ప్రభు చెప్పు, నేను నీటి మీద నడిపించాను కదా, నా ప్రభు శిలువలో మరణించిన ఆ శవం ఏమైపోతుందో ఒకసారి పేతురు ఆలోచన చేయలే. ఆంధ్రే అన్నాడు, ఆంధ్రే ప్రభు నువ్వు ఎక్కడ, నువ్వు 5,000 మందికి భోజనం ఎక్కడ పెడతావా? చిన్నపిల్లల దగ్గర ఏముంది, 2 రెట్లు 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నాయి అంతే అని చెప్పంటాడు ఆంధ్రే. ఆంధ్రే పడ్డాడు అని చెప్పానండి. దాన్ని ఆశీర్వదించినప్పుడు జనాలు తెలగ ఎన్ని గంపలు ఎత్తారంటే 12 గంపలు ఎత్తారు. ఆ ఆంధ్రే ఏమైపోయాడు? నా ప్రభు శిలువ మీద మరణించాడు, ఆయన దేహాన్ని ఏం చేయాలనే ఆలోచన లేకుండా ఉన్నాడు ఆంధ్రేయ. నతానియేలు ఉన్నాడు. నతానియేలు, నతానియేలు నేను అంజూరపు చెట్టు కిందే చూశాను అయ్యా అంటాడు నతానియేలు ప్రభు. ఇలా చెప్పుకుంటే అయితే శిష్యులందరూ ఏమైపోయారు? ఈ ప్రభు శరీరం ఏం చేద్దామనే ఆలోచన లేకుండా ఉన్నారు అసలు. అందుకనే లేఖనము నెరవేర్పు కావడానికి ఆ రోజుకి ఉంచితే తెల్లారేంటంటే విశ్రాంతి దినం. విశ్రాంతి దినాన్ని శవాన్ని ముట్టుకోకూడదు, వాళ్ళు ఇంకేం పని చేయరు యూదులు. ఆ శిలువ మీద అలా ఉండవలసింది శవం. ఒకరోజు బాడీ చనిపోయిన బాడీ తెల్లారిపాటి ఉండే ఏ ఐస్లో పెట్టుకుని ఉంటే ఏం చేద్దాం, కంపడదు పడదా పడదా అప్పటికే స్టార్ట్ అయిపోద్ది, కుళ్ళి పడతాం, బాడీ కుళ్ళి పడతాం, తెల్లారిపాటి స్టార్ట్ అయిపోతాం. తెల్లారి విశ్రాంతి దినము.